నమస్తే. మద్యం కుంభకోణం కేసు ఈ రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చాలా కీలకమైన కేసుగా భావించి ఈ కేసును నడుపుతున్నారు. ఆ కేసులో ప్రధానమైన నిందితులుగా ఉన్నటువంటి ముగ్గురికి సిఐడి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈ బెయిల్ మంజూరు చేయటాన్ని ప్రభుత్వం కానీ, నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ జీర్ణింపు చేసుకోలేకపోతున్నారు. ఏదో ఒక విధంగా ఆ ముగ్గురు నిందితుల్ని బయటికి రాకుండా చేయాలని కుట్రపూరితంగా నిన్నంతా వ్యవహరించారు. దానికి ఈనాడు ఆంధ్రజ్యోతి కూడా ఏదో మేము గందరగోళం చేశామని, మేము అరాచకం చేశామని ఈరోజు పేపర్లో వేయటం చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. ఈ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలనే ఉద్దేశంతోనే నేను మీ ముందుకు వచ్చానని మనం చేస్తున్నాను. ముఖ్యంగా ఈనాడులో రాస్తారు, జైలు వద్ద వైకాపా నేతల అరాచకం, మేమందరం వెళ్ళి జైలు వద్ద ఒక అరాచకాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేశామని. అదేవిధంగా ఆంధ్రజ్యోతిలో రాస్తారు, జైలు వద్ద హైడ్రామా, జైలు వద్ద హైడ్రామా చేశారని. వాస్తవాలను మీ ముందు ఉంచవలసినటువంటి బాధ్యత నాకుందని నేను భావిస్తున్నాను. నిజంగా ఆ ముగ్గురికి బెయిల్ ఎందుకు వచ్చింది? కేసులో సరైనటువంటి పట్టు లేకపోవటం వల్ల వచ్చిందనేది నా అభిప్రాయం. ఒక నిందితుడు అరెస్ట్ అయిన తర్వాత 90 రోజుల లోపల వారి మీద ఛార్జ్షీట్ను కోర్టులో ఫైల్ చేయాలి. కోర్టులో ఫైల్ చేయటంలో సిట్ విఫలమైంది. విఫలం కావడంతో బెయిల్ గ్రాంట్ అయిందనేది నాకున్నటువంటి సమాచారం. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి? 90 రోజుల్లో ఛార్జ్షీట్ని సబ్మిట్ చేయడానికి కావాల్సిన మెటీరియల్ వారి దగ్గర లేకపోవటం, లేదా తప్పుల తడకతో దాన్ని ప్రజెంట్ చేయడానికి ప్రయత్నం చేయడంతో కోర్టు వారు తిరస్కరించినటువంటి సందర్భం. ఒక విషయాన్ని నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఏదైనా ఒక వాస్తవంగా నేరం జరిగి ఉంటే దానికి సంబంధించిన విచారణ అతి వేగవంతంగా జరుగుతుంది. అసలు నేరమే జరగనప్పుడు జరిగినట్టుగా చూపించాలని చేసేటటువంటి ప్రయత్నం వల్లనే ఒకటికొకటి పొంతన కుదరదు. అబద్ధమైనా అతికేటట్టు ఉండాలంటారే, అతకదు. అది అర్థమైపోతుంది. కాబట్టి ఛార్జ్షీట్ ఫైల్ చేయటంలో అనేకమైన తప్పిదాలకు పాల్పడుతున్నారు సిట్టు. దీన్ని గమనించినటువంటి కోర్టు వారు ఇంకా వీరిని జైల్లో ఉంచడం సరైనటువంటి విధానం కాదనే ఉద్దేశంతో బెయిల్ గ్రాంట్ చేశారు. గ్రాంట్ చేస్తే ఏం చేయాలి? ఇమీడియట్గా రిలీజ్ చేయాలి కదా. మిథున్ రెడ్డి గారికి బెయిల్ గ్రాంట్ చేశారు. బెయిల్ గ్రాంట్ చేసిన వార్త, రిలీజ్ వార్త రెండు ఒకేసారి కనిపించాయి. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే, అదే మన ఆంధ్రజ్యోతిలో కూడా రాశారు, మద్యం నిందితులకు బెయిల్ రద్దు చేయండి, ఏసీబీ కోర్టు తీర్పుపై హైకోర్టులో సిఐడి వ్యాజ్యం. ఇప్పుడైతే లోయర్ కోర్టులో బెయిల్ మంజూరు చేశారు, ఇమీడియట్గా హైకోర్టులో వేశారు ఈ బెయిల్ రద్దు చేయండి అని. ఆ రాత్రే హౌస్ మోషన్ మూవ్ చేశారు. నేను ఇక్కడ కీలకమైన అంశాన్ని మీకు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఉదయం 6:30కు రిలీజ్ చేయవలసినటువంటి ముద్దాయిల్ని 9:30 దాకా అట్టిపెట్టారు. ఆఫ్టర్ లాట్ ఆఫ్ ప్రెషర్ మేము అందరం వెళ్ళి అక్కడ గందరగోళం చేసిన తర్వాత, నిరసన చెప్పిన తర్వాత మాత్రమే వదిలారంటే అర్థం కావడంలే. ఎందుకంటే న్యాయస్థానాల్లో హౌస్ మోషన్ మూవ్ చేసి ఆర్డర్ తీసుకొచ్చి వీళ్ళ బయటకు రాకోకుండా నిర్బంధించాలనేటువంటి కుట్ర కాదా? ఇదంతా తెలుస్తున్నటువంటి అంశమే కదా. ఎందుకు 6:30కు వదలవలసిన వారిని 9:30 దాకా ఎందుకు పెట్టుకున్నారు?
న్యాయవాదులు వెళ్ళి నిరసన చెప్పవలసిన పరిస్థితి వచ్చింది. అదేమంటే మేము గందరగోళం చేశాము, మేము నిరసన చేశాము, మేము అరాచకం చేశామని ఈనాడు ఆంధ్రజ్యోతి ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తుంది. ఇక్కడ గమనించవలసినటువంటి అంశం ఏమిటంటే, నిన్న నేను ఉదయమే 6:30కు అక్కడ చేరుకున్నాను, అన్నీ పరిశీలించాను. 6:30కు రిలీజ్ అవుతారన్నారు, 7:30కు అన్నారు, 8:30కు అన్నారు, ఇలా వాయిదా వేస్తున్నారు. దానికి ప్రధానమైనటువంటి కారణం హౌస్ మోషన్ మూవ్ అయ్యి విచారణకు వచ్చి దీన్ని స్టే చేస్తే వీరిని విడుదల చేయకోకుండా ఆపాలనేటువంటి ప్రయత్నంతోనే, కుట్రపూరితంతోనే లోయర్ కోర్టులో ఇచ్చినటువంటి ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయకోకుండా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, జైలు అధికారి వరప్రసాద్ గారు కుట్రపూరితంగా వ్యవహరించడం ఇది సరైనటువంటి విధానం కాదు. దీన్ని ఈనాడు ఆంధ్రజ్యోతి మా మీద బురదలేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తప్పనిసరిగా చట్టం తన పని తాను చేయకపోతేనో, వ్యవస్థల్ని మేనేజ్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తేనో తప్పనిసరిగా నిరసన చెప్పేటటువంటి ప్రయత్నం ప్రజాస్వామ్య పద్ధతుల్లో మేము చేస్తాం. అరాచకం చేయం, డ్రామాలు ఆడం. మా ముద్దాయిల్ని రిలీజ్ చేయకోకుండా, కోర్టు ఆర్డర్ను కూడా లెక్క చేయకోకుండా ఉన్నప్పుడు ఖచ్చితంగా నిరసన గళం వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తాం. నిన్న ఆ కుటుంబ సభ్యులందరూ వచ్చి జైలు ముందు నుంచుని చివరికి వారు టెన్షన్తో హాస్పిటల్ పాలైనటువంటి సందర్భం కూడా కనిపిస్తూ ఉంది. ఇంత అవసరమా చంద్రబాబు నాయుడు గారు? మీరు కేసు పెట్టారు, లోపలేశారు, ఒకరోజు రెండు రోజులు కాదు, 120 రోజులు లోపలేశారు, అయినా మీకు కక్ష తీరలేదు. మళ్ళా మీరు హైకోర్టుకు వెళ్ళారు, వెళ్ళొచ్చు, తప్పులేదు, ఆ ప్రొవిజన్ ఉంది. లోయర్ కోర్టు బెయిల్ ఇస్తే దాన్ని రద్దు చేయమని ప్రాసిక్యూషన్ హైకోర్టుకు వెళ్ళొచ్చు. కానీ లోయర్ కోర్టు ఆర్డర్ని నిలుపు చేయాలనే ప్రయత్నం చాలా దుర్మార్గమైన ప్రయత్నం. ఈ దుర్మార్గమైన ప్రయత్నాన్ని ప్రజలు గమనిస్తున్నారని ఈనాడు ఆంధ్రజ్యోతి ఎల్లో మీడియా చేసే దుష్ప్రచారాన్ని దయచేసి నమ్మవద్దని, చంద్రబాబు నాయుడు గారు కుట్రపూరితంగానే ఈ లిక్కర్ కేసు పెట్టారని, ఈ లిక్కర్ కేసు నిలబడేది కాదని, దీనిలో వాస్తవాలు ఏమీ లేవని, కేవలం పొలిటికల్ వెండేటాతో మాత్రమే ఈ కేసును నడుపుతున్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకోమని ప్రజలకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా సిట్లో ఉన్న అధికారులు కూడా మనవి చేస్తున్నాను. మీకు తెలుసు అందరికన్నా బాగా దీనిలో వాస్తవం లేదని. ఎందుకంటే మీరు పడుతున్న పాటలు మేము చూస్తున్నాం. దీన్ని కుకడప్ స్టోరీలాగా తయారు చేసి ఇది నిజమైనటువంటి కథలాగా చిత్రీకరించడానికి మీరు పడుతున్న పాటలకి నిజంగా మీకు పద్మశ్రీ అవార్డు లేకపోతే మరొక అవార్డు ఇవ్వాలి. మా అందరికన్నా సిట్లో పనిచేస్తున్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్లకి, ఇతర ఆఫీసర్లకి ఇది పెద్ద బోగస్ కేసు అని తెలుసు. మీరు ఈ బోగస్ కేసుని పొలిటికల్ వెండిటాతో మీరు కూడా పనిచేస్తే తప్పనిసరిగా రాబోయే కాలంలో మీరు మూల్యం చెల్లించక తప్పదనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈనాడు ఆంధ్రజ్యోతి అంటే చంద్రబాబు నాయుడికి సపోర్టు, మీకెందుకు? మీరు ఐపీఎస్ ఆఫీసర్లు, డిఎస్పీలు, అడిషనల్ ఎస్పీలు, మీరందరూ కూడా ఈ రకంగా ఈనాడు ఆంధ్రజ్యోతిలాగా ప్రవర్తిస్తే భగవంతుడు ఒప్పుకోడు, రేపు రాబోయే కాలంలో ప్రజలు ఒప్పుకోరు. దీనికి మీరు కూడా మూల్యం చెల్లించే పరిస్థితి ఉంటుందనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.